ఈరోజు గుంటూరు జిల్లాలో అలాగే గుంటూరు వన్ టౌన్ లో, టూ టౌన్ లో టౌన్ సంబంధించి కలరా మరియు డయేరియా కేసులు ఏ విధంగా పెరుగుతున్నాయో మనం రోజుకి రోజుకి పెరుగుతానే వస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా దీనికి నివారణ కానీ దీనికి సంబంధించిన ప్రికాషన్స్ ఎక్కడా కూడా అధికారులు కానీ లేకపోతే జిఎంసి కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేస్ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించట్లేదు. ఏదో వెళ్తున్నారు, కలరా కేసులు వచ్చిన చోట మొన్న మేము వెళ్ళి ప్రగతి నగర్ లో అయితే ఎక్కడ కలరా కేసు వచ్చిందో అక్కడ వరకు మరి బ్లీచింగ్ చల్లి అక్కడికి వెళ్ళి ఏదో పరామర్శించి వస్తున్నారు తప్ప నిజంగానే దేని వల్ల వస్తుందో అనేది క్లారిటీ వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. మరి కలరా కేసులు దాదాపుగా ఇప్పుడు దాకా మూడు మరి వచ్చినాయి. దాని తర్వాత ఈరోజు అనుకుంటే ఒక పది మంది వరకు వచ్చినాయి. కానీ వీళ్ళు కరెక్ట్ గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. ఏ విధమైన పరిస్థితి ఉంది, వాటర్ కంటామినేట్ అయిందని చెప్పి మేము పదిహేడో తారీఖున చెప్పినా కూడా దాన్ని వాళ్ళు క్రైటీరియా తీసుకోకుండా ఈ రోజు ప్రజల ప్రాణాలంటే వాళ్ళకి లెక్క లేకుండా చేసుకుంటా వస్తున్నారు. మరి ఏదో మేము కిట్టులు ఇస్తున్నాము ఎనిమిది వందలకి, మేము మీకు ప్రగతి నగర్ దగ్గరికి వెళ్ళి కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ వెళ్ళి మేము శానిటైజర్ ఇస్తున్నాము, లేకపోతే హ్యాండ్ వాష్ ఇస్తున్నాము, మాస్క్లు ఇస్తున్నాము అని చెప్తున్నారు. కానీ దేని వల్ల వచ్చింది? అక్కడ వాటర్ పైప్ లైన్స్ కట్ చేసి ట్యాంకర్ ద్వారా ఇప్పిస్తున్నా, ఎన్ని రోజులు ఇప్పిస్తారు? అలాగా ఎన్ని రోజులు వాళ్ళని ఇబ్బంది పెడతారు? కరెక్ట్ గా ఎక్కడ ఇచ్చేయాలో వాళ్ళు తెలుసుకోకుండా, తెలియకుండా మరి ప్రజల మీద ఇలాగా నెడుతూ వస్తూ వాళ్ళకేమో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ని మీరు తీసుకోకుండా శానిటేషన్ పరంగా చూసుకుంటే నియోజకవర్గంలో ఎక్కడా కూడా షిల్టర్లు తీయటం కానీ, లేకపోతే మరి అక్కడ స్థానిక ఉన్న చెత్త ఎత్తటం కానీ చేయటం కానీ ఇవన్నీ ఏమీ చేయట్లేదు. దాని వల్లే వర్షాలు పడి నీళ్లు నిలిచిపోయి ఆ నీళ్లు నిలిచిపోయిన చోటన మరి వాటర్ పైప్ లైన్ ద్వారా వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాయి. మా అవి చెక్ చేసుకోకుండా అధికారులు మరి ఎంత ఎన్ని రోజులు ఇలా సాగిస్తా ఉంటారు, ఎన్ని రోజులు ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటారు? మరి ఈ విధంగా మరి గతంలో కూడా రెండు వేల పదిహేడు టైంలో కూడా అప్పుడు కూడా ఇలాగే డయేరియా వచ్చి ఆనందపేటలో ముప్పై రెండు మంది చనిపోవడం జరిగింది టీడీపీ హయాంలో. అలాగే ఇప్పుడు కూడా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, మొన్నటి వరకు కొన్ని ప్రాంతాల వరకే పరిమితమైంది. ఈ రోజు గుంటూరు టౌన్ లో ప్రతి చోట కూడా ఈ పరిస్థితి ఉంది. వాళ్ళు అక్కడేమో నివారించడానికి చేయటానికి వీళ్ళేదో మేము అక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్ లో డాక్టర్స్ ని పెడుతున్నాం అంటున్నారు. కానీ అది రాకుండా ఎలా చేయాలో, లేకపోతే రాకుండా ఎలా ఉండాలి, ఏం మేము తీసుకోవాలి, చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ, లేకపోతే మరి కలెక్టర్ గారు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళకి నిజంగా పాలన అంటే చేత కావట్లేదని మాకు అర్థమవుతుంది దీన్ని బట్టి. మరి ఈ విధంగా ఈ పరిస్థితి తీసుకొని వస్తే మీ ఇంట్లో వాళ్ళకి జరిగితే మరి మీరు ఎంత ఇబ్బంది పడతారో, ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని, పశ్చిమ నియోజకవర్గాన్ని చిన్న చిన్న వాళ్ళు రోజు కూలీ చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మీకు అది ఇబ్బందిగా కనిపించట్లేదని ఈ విధంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ పరిస్థితి రాకుండా ఉండటానికి చేయటానికి మీరు ఏ విధంగా ఇది చేసుకొని వస్తారో ప్రతి ఒక్క చర్యలు తీసుకొని వీళ్ళకి న్యాయం జరిగే విధంగా, ఇలాంటి మళ్ళీ రాకుండా చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని బాధ్యత వహించి దీన్ని మీరు నివారించాల్సిందిగా కోరుకుంటున్నాను.